మాట మాట మరిచినావా అక్కరవేకో అరుణవతి దేవి అరుణవతి దేవి ఎవరు చెప్పిన బుద్ధి నీకు ఉన్నారక
మాట మాట అకరాహే అక్కు అరుణవతి దేవి అరుణవతి దేవి ఎవరి చెప్పిన బుద్ధి నీకు ఉన్నాక
అమ్మదోడా పుట్టినా మేనమామాలుండే
అమరుడా మేనమామలుండే
మీరు మామల ఇంటికి పోయి ఊరి మామలారా మేము అవ్వలేని పిల్లలు ఉన్నాం, మేము అయ్యలేని పిల్లలు ఉన్నామని మేము మేనమామల కాళ్ళు మేనమామల కాళ్ళు కాళ్ళు మొక్కి అక్కో కాళ్ళు మొక్కి అక్క వాళ్ళ ఇంటి కాడ అక్కో మేము పని చేస్తే అక్క వాళ్ళకు పుట్టడంతా పని ఇక పని చేస్తే అక్కో మాకు బుక్కడంతా అన్నం మాకు అన్నం పెడతారని మాకు ఆశ ఉన్నదానే మన అవ్వతోడా పుట్టినా మనకు మేమన మేనమామల బలగం మనకు బలగ వల్ల నేనే మనకు మేమానం లేకున్నా గాని మన అవ్వతోడ పుట్టిన అక్క ఎల్లలు వల్ల మనకు చిన్నవరు వల్ల మనకు పెద్దవరు వల్ల ఓ చిన్నవలారా ఓ పెద్దవలారా మీ అవ్వలేని పిల్లలు ఉన్నాం, మీ అయ్యలేని పిల్లలు ఉన్నాం.
మేనమామలు మేనమామలు కాలువకి అక్కో కాలువకి అక్క ఇంటికాడ అక్కో పని చేసే అక్క పుట్టడంతా పని పని చేస్తే అక్క పుట్టడంతా అన్నం అన్నం పెడతారని ఆశ ఉన్నదని అవతోడ మేనమామలలో బలమల్లాలే
మీ ఇంటికాడ బట్టలు ఉరుకుతాం, మీ పళ్ళ పక్కన తిరిపేద్దాం. మీకు పుట్టడంత పని చేస్తే మాకు బుక్కడంత అన్నం వేయవారి. మేము పెదవాళ్ళ కాళ్ళు మేము కాళ్ళు మొక్కి అక్క మేము చిన్నవాళ్ళ కాళ్ళు మేము కాళ్ళు మొక్కి అక్క మేము వాళ్ళ ఇంటి కాడ అక్క మేము బతుకుదామానే.
తెలంగాణ కాలువకి అక్క చిన్నవాళ్ళ కాలువకి అక్క వాళ్ళ ఇంటి కాడ మేము బతుకుదామని
అక్క నువ్వు పోతనన్న వాడన్నావు, పోతనన్నా అని పోతనే పోతాము. నా చెల్లె ఉండాలి, నా తమ్ముడు పైన వాడు చెప్పొస్తానని నువ్వు వచ్చిన అక్క. నీకు అవ్వ చెప్పిన బుద్ధి ఉన్నదా? నీకు అయ్య చెప్పిన బుద్ధి ఉన్నదా? నేను లంక ఇళ్ళ పెరిగిపోయి ఒంటెత్తు ఒలి ముఖంతో నేను ఉరి పెట్టుకోని ఉరి పెట్టుకున్నాక నా ప్రాణం వెళ్ళిపోయినాక నా నిలువడు పొందదమ్మి తమ్ముని నా ఎడ మీద వండబెట్టి నా బొంద మీదికి వెళ్ళి నా బొంద మీదికి వెళ్ళి నువ్వు నడిచిపోవే అక్కో, మీ రాజ వల్ల పోయి ఇక మీరు బతకాలేరా, మాది సచ్చినావు కాదేవి మాది స్వర్గమందే అక్కో, మా బొంద మీద అక్క ఇక గడ్డి పొలితే అక్కో మేము అమ్మ కల్లా మేము మేము బాబు కల్లా మేము మేము గలబోతాం అక్క.
గులాబీ గులాబీ నడిచిపోవే అక్కు రాజవల్ల పోయి మీరు బతకాలేనా సచ్చినా కాదు స్వర్గమందే అక్కో మన మీద అక్క గడ్డి ముందే అక్కో అవ్వకల్లా మేము బాబు కల్లా మేము కలబోతామక్క ఎనభై ఆడవేనా తెలుగారావే తొంభై ఆడవేనా తోడుగా
ఇక ఎనభై ఆవిడవేనా ఎల్లుగానా రాదే, ఆ తొంభై ఆవిడవేనా అక్క తోడుగానా రాదో.
అక్క ఊక తల్లి పిల్లలకు పోరాటం ఉండదు అక్క. నువ్వు పోతా పోతానంటాను, ఇల్లక్క ఇంట్లో తమ్మునికి పాలెట్ల తాగియాలి, నేను అన్నం ఎట్లా తినాలి, నేను ఈ పుల్ల అటు పెట్టేది అట్టు లేడు, ఆ పుల్ల ఇటు పెట్టేది అట్టు లేదు, నేను కట్టుకున్న బట్ట పిండుకునే స్థితిలో నేనే అక్క.
చెల్లెలా నువ్వు ఎంతయ్య గాని కరగంట పుట్టడు కన్నీరు తీస్తాను. ఒక్క మాట అన్నందుకు చెల్లే నువ్వు నా కాళ్ళు మొక్కితే నాకు కలిగిరం కలుగుతుంది, నిన్ను తీసుకుపోతా గాని మీ బావ ఆగుతలేడు ఇంతలేడు. మీ బావ కాళ్ళు మొక్కితే మీ బావకు మాత్రం అనుకునే నీ మీద ప్రేమ కలిగి రమ్మని తీసుకుపోతే మేము తీసుకుపోయి నిన్ను దాదుకుంటాము చెల్లెలా. చెల్లె రావే చెల్లె, చెల్లెనే అరుణవ్వా, ఆ నువ్వు చచ్చిపోతే ఆ తోడ పుట్టిన తోడు ఆ తోడుగా రాదా చెల్లంట చెల్లె నిన్ను ఎవరు పెరుగుతుందో నా చెల్లె రావే చెల్లె, నీకు ఎవరు చెప్పిన బుద్ధి, నీకు అవ్వ చెప్పిన బుద్ధి, నీకు అయ్యా చెప్పిన బుద్ధి, నీకు ఎవరు చెప్పిన బుద్ధి, నువ్వు చిన్నదాని అయినా నీ గుణమెత్తా మిర్రుమా ఓ చెల్లెలా, నీ ప్రాణం పోతే చెల్లె మగు తోడు కనబడుతుందా?
తోడగొట్టిన తోడు తోడుగానే చెల్లంట చెల్లి చెల్లెరాయే చెల్లి ఎవరు చెప్పిన బుద్ధి అమ్మ చెప్పిన బుద్ధ అయ్యా చెప్పిన బుద్ధ ఎవరు చెప్పిన బుద్ధి చిన్నదానివైనా మీరు
సచ్చినోళ్ళు ఎవరు కనబడుతుంది చెల్లెలా?
అయ్యో అక్కరవే అక్కో, ఇక నీళ్ళు చచ్చిపోతే నా రూపుగానా రాదే, నా మాటగానా రాదో.
అక్కడ
ఏ అడవిల్లలైనా అక్క అక్కకు కట్టవంతే చెల్లెతోని చెప్పుకుంటారు, చెల్లెకు కట్టవంతే అక్కతోని చెప్పుకుంటారు. నా అక్క గీడ ఉన్నది, నా చెల్లె కాడ ఉన్నదా అని అక్కకు కట్టవంతే నాలుగు రోజుల పాటు అక్క ఇంటికి పోయి అక్కతోని కట్ట చెప్పుకుంటారట. చెల్లెకు కట్టవంతే చెల్లె అక్క దగ్గర పోయి కట్టసుకో చెప్పుకుంటారట. అక్కకు కట్టవచ్చి నాడు నా చెల్లె గీడున్నదని వేలు వేరు తప్పది, నూరేళ్ళు సాగు తప్పదు అనుకుంటారు. నా చెల్లెతోని కట్ట చెప్పుకుంటారు, నా చెల్లెతోని బాధ చెప్పుకుంటారని అడవిల్లలోకి వస్తారట. అయ్యో చెల్లెలా, ఏడువకు చెల్లె అని కాళ్ళ మీద పడ్డ చెల్లెలు లేవనెత్తింది ఆ బిడ్డ మరి అరుణవతి దేవి. చెల్లె మీ బావ ఆగుతలేడు నిత్తలేడు, చెల్లెల మీ బావ దగ్గర పోయి అడుగుపోవే అంటే ధనాధనము వారి బావ దగ్గరికి క్షత్రియ రాజు దగ్గర గురికి వచ్చి, బావ క్షత్రియ రాజా, మా అక్కతోని మాట చెప్పిల్లాట, మీ ఇంటికి పుష్పాల నగరం వెళ్ళిపోతానన్నారట. ఇంట్లో ఆడపిల్లను నా తమ్ముడిని నేనెట్లా సాదుకోవాలి, నా తమ్ముడికి బాలెట్లా అయ్యారు బావా. లంకంత ఇంట్లో మరి బల్లె మరి బల్లె పంతులు ఉన్నప్పుడు బడికి శృంగారం అన్నారు, గుళ్ళె దేవుడు ఉన్నప్పుడు గుడికి శృంగారం అన్నారు, ఇంట్లో అమ్మయ్య రాజులు ఉంటే ఇల్లుకు శృంగారం అన్నారే బాబు.
మాకు గట్ట వచ్చినాడు అవతో చెప్పుకుంటావా, అయ్యతో చెప్పుకుంటావా? దిక్కు దీవు లేదు, దిక్కు వల్ల భద్రం ఉన్నాం బాబా. మామ తోడ పుట్టిన మేము మామలు ఉండేపటికి మామ తోడ పుట్టిన అక్కయ్యలు ఉంటే మేము అక్కయ్యల ఇంటికి పోయి మేము మేన మామల ఇంటికి పోయి ఓ మామలారా మేము అవ్వలేని పిల్లల వారి వాళ్ళ ఇంటికాడ మేము పుట్టడి పని చేసి మరి వాళ్ళ ఇంటికాడ బతుకుతాం. మేము ఎవరు లేని వాళ్ళము.
కలకల కలకల కన్నీరు తీసినప్పుడు కడుపుల చేయి పెట్టి కలిపినట్టు అవుతుంది. పచ్చి కూడా తెస్తే ఎట్లా దిగిపోతారో మనసు గట్ల మారిపాయనా. అరే రే రే రే, ఇప్పటికప్పటికన్నా రవ్వయ్య లేని పిల్లల బాధ గిట్ల ఉండడానికి ఇప్పుడు అర్థమాయనా. ఇప్పటికప్పటికన్నారమ్మా పసి పిల్లగాళ్ళు చూడు కాళ్ళ మీద పడ్డప్పుడు క్షత్రియ మహారాజు గుండెలు కూలిపోయిన కార్యాలు బోర్రవడ్డే దేవా దేవా. నాకన్నా పిల్లగాళ్ళు ఉన్నారా? సరే వీళ్ళని సాదుకుంటా కానీ ఇక్కడ కాదు, నిన్ను బిడ్డ లెక్క సాదుకుంటా, మరి బామ్మని మరి కొడుకు లెక్క సాదుకుంటా. ఇక్కడ ఉండద్దు, మన రాజ్యం వెళ్ళిపోవాలి, మా రాజ్యంలో పెంచి పెద్ద ఎత్తరా అని. అరణమ్మా ఈ ముచ్చకు లంచే
లంచ్ అంటూనే మళ్ళీ లంచ్ అంటూనే
ఏదో ఒక్క మాట అన్నా.
నేనేమన్నా
వచ్చి చూసిన
ఏ కుమ్మరం ఇంటికి పోతే పున్న ఎట్లా చూస్తారో కొట్టి చూసినట్టు నీ మనసు గట్ల కొట్టి చూసిన చూసినందుకు పోయిగా పొల్లడు పసిపిల్లలు గంతగానో ఏడిపిస్తావు.
ఏంది మళ్ళీ ఏంది అరాచకారం పాడువాడు?
ఏడవుతానే
కొట్టిందానే కొట్టిందాని నీ చెప్పు.
కొట్టినాక పేరు దెబ్బ పడ్డాక అమ్మ అంటే ఉన్నది, అయ్య అంటే ఉన్నది.
ఆడదానికి
ఎగురాని ఉండాలి, ఈ పని గట్టి ఉండాలి. కొట్టక ముందే లబదిబ మొత్తుకుంటే ఇంటి పక్క వాళ్ళు ఉరికొస్తారు. ఏందయ్యా పిల్లల పొల్ల సోడ అమ్ముకున్నదా, తవిడ అమ్ముకున్నదా, ఊరికి కొడతారు అని చెప్పి నోట ఉత్తసాడు పోతారు.
నీకే
సరే అప్పుడు అనుకున్నాడు ఎవరు? క్షత్రియ మహారాజు. దబ్బనా మా మరదల ముందర అక్కడే కొట్టింది అనుకో, మా బావ మంచోడు కాదు, మా బావ అక్కని ఎంత కొడతాడో, ఎంత తిడతాడో, ఎంత బాధ పెడతాడో అనుకుంటారు. ఆడోళ్ళ మనసు వేరే ఉంటది. మంచిగున్నాడే మా బావ, మా బావ మా అక్క మంచోళ్ళే, ఆ మా బావ అంటే దేవుడు అని చెప్పుకుంటారు. సరే పర్వాలే,
ఏ నన్ను దేవుడు దేవుడు అని నన్ను చెల్ల పెట్టిరు కదా.
దోలు బాగా దోలు కుడతారు. ఈ దోలు మీ ఊరు దోలు మమ్మల్ని
మన అవతారానికి అసలు తీరా
అవుతారా?
సంసారానికి అసలు వీళ్ళు దారేదిరు కత్తిని వేడి కట్టిరు.
ఇల్లు
కొడక మంత్రి వీరసేన, మేము రాజ్యం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి మా బామ్మని మరదలు తీసుకొని పోతారా, వచ్చినాక రాజ్యం పైన దేశం పైన అని చెప్పారా.
అంటారు అంటారు లేదండి ఇప్పుడు ఎందుకు?
మరి ఇట్లా అనుకున్న సంతో ఇప్పటికప్పటికల్లడు పెరిగి పెద్దయినప్పుడు మా మామ వచ్చినప్పుడు మా రాజమాజీ అన్నప్పుడు కనుక అంతరంగమైన తీరు వస్తా ఉన్నారా? అంతరాగం కూడా నలుగురు బయలుదేరు కనుక పుష్పాలను వస్తారు దేవా దేవా. అరే రే నందా నందా మాకు కూడా మళ్ళా వస్తారే. అందారకము బయలు వెళ్ళినారా. రాను రాను చూడు నర్రని ఎడవిల చూడు ఎదురుగడ్డలు మళ్ళా గడ్డ మళ్ళా దిగి వస్తారు.
ఏమో సార్.
ఎన్ని రోజులు అన్ని రోజులు నారింజ నారికేల నారింజ తోడు దాటుకుంటా పుష్పాల
అన్నా, టైం ఎంత?
One thirty thirty one thirty one thirty.
ఒకటిన్నర.
నవరమైనా
పుష్పాల
దాని ఎంబడి పో.
మనకు మనకు మిద్దెలు బంగారు వేడలు చుట్టి వేడు గోడ సుళ్ళలో నిండినావో. వాళ్ళు వేరే ఇల్లు ఎక్కడ ఎక్కడ సంసారం కట్టంగా ఉన్నది. ఇప్పటికప్పటికి అందరూ ఇంట్లో మనుషులు ఉన్నప్పుడే ఇల్లు మంచిగా ఉంటుంది. ఇల్లు అరే మనుషులు లేనప్పుడు ఇల్లు మంచిగా ఉంటుందా? ఆ ఇల్లు సుద్దులు పెట్టుకున్నారు కదా, సుద్దులు పెట్టినప్పుడు ఎక్కడ అక్కడ అప్పుడు అనుకున్నాడు ఎవరు ఈ కాడికి రాజ్యం వేలుకుంటా దేశం వేలుకుంటా, నువ్వు ఇంటికాడ మీ తమ్ముడిని మీ చెల్లెను
ఇయరా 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 ఓ పటేలా ఒక్క మాట
ఒక్క మాట అంటే కొద్దిగా ఉన్నదా? ఇంటి నిండా పిల్లలు ఉన్నారు, మీ తమ్ముడు ఉన్నాడు, మీ చెల్లి ఉన్నది. ఇప్పుడు ఒక్క మాట ఆడెక్కడన్నా
అయ్యో అయ్యో
కొడుకుదాన్ని మీ చెల్లె కాబట్టి ఆగుతాను నీ అబ్బా.
అయ్యో నువ్వు నాకు వచ్చే మోగోడు అయినా కొడతావా?
లేకపోతే కొట్టకపోతే ఏందే?
దుయ్యి మంచిగా దుయ్యవారు
ఆ ఎట్టుకలు మంచిగా ఆ ఎట్టుకలు కళ్ళలో దుబ్బ దుబ్బలేదు.
బంగాళాలు లేపించాము.
అట్లా కాదు ఇరా, లోకానికి కూడా మనం భార్య భర్తలం, ఇంటి లోపల మనం అన్నజెల్లలం.
తల మీద
ఎందుకంటే ఇంటి లోపల అన్నజెల్లలం ఎందుకంటే చెప్పనా, మా తమ్ముడు చిన్నోడు, మా చెల్లె చిన్నది.
ఎట్లా?
మనం అటువంటి ఎందుకు మనకు అటువంటి ఎందుకు మన గర్భాన కొడుకో బిడ్డ పుడితే మరి వాళ్ళ మీద మనకు ప్రేమ ఉంటుందా? ప్రేమ ఉండదు. కాబట్టి మనం ఇంట్లో అన్న చెల్లెలు లెక్క ఉండాలి, బయటికి మందికి కూడా భార్య భర్తలు లెక్క ఉండాలి.
అట్లా అట్లానా?
అంతే. ఆ అంతే, దూరమే ఏ కాంచేది నీకు నాకు దూరమే మాట ముచ్చిన బంధు.
ఏంటి
అయ్యో
సరే పర్వాలేదు, నువ్వు చెప్పినట్టు బయటికి పోతారేమో భార్య భర్తలు ఇంట్లో అన్న ఇళ్ళలో మామ.
చెప్పు.
సరే పర్వాలేదు అనుకున్నాడు చూడు, ధన ధన కత్తి వేడికి వెళ్ళిపోతాడు. కానీ ఏడా వత్త ఉన్నాడో పున్నా పున్నా నిండు పున్నా నాగమల్లలో తీయవలేనా. వాడాలు వెళ్ళేరా మేడాలు వెళ్ళేరా నాగమల్లలో దిగే మల్లేరా. ఆ కన్నీరు వేడికి ఆ వాళ్ళు వాటి కన్నీరు వేడికి తడవత్త ఉన్నాడా నాగమల్లలో దిగే మల్లేరా. కన్నీరు వేడికి
ఆహా
కన్నీరు వేడికల్లా తడవత్త ఉన్నాడా నాగమల్లలో దిగే మల్లేరా. రామ రామ అంటారేమి రాజవేలో ఇప్పుడు ఒక రాజు వచ్చిండు కచేరి కాడ రాజ్యం ఏలుకుంటూ ఉన్నది ఎవరు చెప్తే మహారాజు ఇంటికాడ చరిత్ర.
ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా తమ్ముని ఎత్తుకున్నది రక్తశీల రాదు. చేత కొట్టకుండా ఇంగి లోట విలువకుండా అల్లారి ముద్దు నా తమ్ముని దాదుకుంటాడని అక్క అరుణవతి దేవి పచ్చి పాలు పోసి గౌరంగా దాదుకుంటా, కొడుకు పాలు పోసి ఉగ్రంగా దాదుకుంటా, ఎడమ చేత కొట్టకుంటే ఇంగి లోట విలువకుండా
సంధ్య,
పసి బాల పోతుందా
ఓ సంధ్య.
రెండు నెలల కొడుకు, రెండు నెలల కొడుకు, రెండు ఒకటి, మూడు నెలల కొడుకు, మూడు మూడు ఆరు నెలల కొడుకు రమ్మా. రెండు ఆరు రెండు ఆరు ఏడాది కొడుకురా, ఏడాది కొడుకురా తమ్ముడు రక్తశీల ఏడాది కొడుకు పోయి రెండేళ్ళ కొడుకు, రెండేళ్ళ కొడుకు పోయి మూడేళ్ళ తమ్ముడు, మూడు రెండు ఐదేళ్ళ తమ్ముడు తమ్ముని కూడా పోతే ఎంత ముందు ఉన్నాడమ్మా. అన్న తండ్రి సుందర శీల రాజు ఉన్నట్టు ఆ తమ్ముడు రక్తశీల రాజు ఉన్నాడమ్మరా. అతిరాని మాటలు అతిరాల మూటలు అక్క ఏలు పట్టుకున్నాడు తమ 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 ఉన్నాడు రక్తశీల.
అల్లేందుకు బెదిరుతారేంది? రామ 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 ఆ తర్వాత ఉన్నడా రామ. ఉడికి ఉడకని అన్నం ఎంత రుచి ఉంటుందో అచ్చిరాని మాటలు ఎంత రుచి ఉంటాయి. మక్కి మక్కని పండు ఎంత మధురం ఉంటుందో పిల్లగాళ్ళ మాటలకు అంత మధురం ఉంటాయి.
నాకెందుకో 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 గిలి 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 గిలి
ఏందిరా ఎవరికేందుకు? ఏయ్ నాకు అంటే
నాకెందుకు?
తమ్ముడా
అక్కో
తమ్ముడా
నాకు నేను దబ్బ దబ్బ నేను ఎద్దునైనా పో.
ఆ ఆ ఆ ఎద్దు
ఎద్దు ఇక్కడ ఆరుగట్టి కొడుతుడే.
అట్లా అంటలే.
నిన్ను కొడితేనే రేపు
అయ్యో గట్ల కాదు అక్కు, నేను దబ్బ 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 నేను ఐదేళ్ళ తమ్ముడినైనా.
ఏందిరా? ఓ నా ఎత్తు తమ్ముని పెరిగినవురా, నీకేం కావాలి తమ్ముడా?
అక్కు నాకు కోరియాలపో
నువ్వే పోరని పోలేదురా.
పిచ్చిదాని గట్ల కాదే నాకు.
కట్టుకున్నా అమ్మాయి కట్టుకుంటారా పో.
ఆ.
ఏంద్రే?
అక్కో గట్ల కాదే నాకు నాకు వంకర పండు కావాలపో.
ఓ
కూడా చక్కని దొరకలేదురా.
గట్ల అంటేనే ఆ బనానా
గిట్లుంటది అంకర పండు బనానా
ఆ పుడకడ చూసుకోపో.
లేవు.
లేవు. అక్కో నాకు నాకు ఓడలు కావాలపో.
ఇంకేం కావాలి? ఓ పోడా, పెద్ద పెద్ద సముద్రాలలోనే సునామీలు వచ్చి కొట్టకపోతానే ఓడలు. ఇక్కడెక్కడ ఓడలు
గట్ల కాదే గుండ్రగా ఉంటది, ఇట్లా కుక్కుంటా చూడే.
నడవనా? ఆ ఎక్కడిగా మెక్కేదా?
మిక్కేదే
అబ్బో
పడదిన కదా పోరాడు కట్ట అవుతాం.
అవును.
అంతేనా అక్కో?
ఇంకేం కావాలి?
నాకేంది పో,
నా పెట్టిన ఫోన్ తీసేసి వాళ్ళ డాడీ ఫోన్
ఏం కావాలి?
నాకేంది పో,
పెట్టింది.
ఏం కావాలి
నాకు బంగారు పల్లె వాళ్ళు అన్ననయ్యి.
తమ్ముడా? మనకు బంగారు పల్లెం ఎక్కడిరా?
ఆ డా ఆ పేదల చెల్లె
మనకున్నదే తోలు పల్లెమే. ఈ తోలు పల్లెనికి మొక్కాలి.
ఎందుకు?
ఎందుకంటే ఏ ఊరు పోయినా పన్నెండు వేలు ఫుల్ బాటిల్ ఎత్తాని ఈ తోలు పల్లెం చల్లగుంటే మనం ఆరుగురం బతుకుతాను తమ్ముడా అని ఆ బుద్ధి లేని తమ్మునికి బుద్ధి చెప్పింది, జ్ఞానం లేని తమ్మునికి బేగం మరి.
ఫోన్ నా ఫోన్ తీసేసి ఆ ఫోన్ పెట్టిర్రు.